ఈ ఆలయం దర్శించుకోకపోతే మీ అంతర్వేది యాత్ర పూర్తి కాదు. పౌర్ణమి అమావాస్యలలో జాగ్రత్త. అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారు శత్రువుల నుండి, వివిధ రకాల విపత్తుల నుండి రక్షిస్తారని ప్రతీతి. బ్రహ్మగారు ప్రతిష్ఠించిన శివుడు కనుక ఈ స్వామివారు బ్రహ్మగారు రాసిన చెడు తలరాతను మంచి తలరాతగా మారుస్తారని నమ్ముతారు. నరసింహ స్వామివారికి సహాయం చేసిన అమ్మవారు అడిగితే మనకు సహాయం చేస్తారు. నేను Nagendra, welcome to my channel Telugu solo traveller. ఈ వీడియోలో మనం ఇప్పుడు కోనసీమలోని ప్రముఖ ఆలయాలలో ఒకటి మరియు నవ నారసింహ క్షేత్రాలలో ఒకటి అయిన అంతర్వేది గ్రామంలో కొలువు తీరి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయాన్ని దర్శించుకుందాం రండి. అంతర్వేది ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి, అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారిని ఎలా దర్శించుకోవాలి, ఆలయ స్థల పురాణం ఏమిటి, ఇక్కడ ఏ పూజ చేయించుకోవడం ద్వారా ఎలాంటి ఫలితం ఉంటుంది, అంతర్వేదిలో ఎక్కడ స్టే చేయాలి, ఫుడ్ ఆప్షన్స్ ఏమిటి అనే విశేషాలు తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి మీరు కూడా నాతో రండి డిజిటల్లీ. నేను ఇప్పుడు కోనసీమ ముఖద్వారమైన రావులపాలెంలో ఉన్నాను. నేను ఇక్కడ నుండి బయలుదేరి అంతర్వేది వెళుతున్నాను. రావులపాలెం నుండి అంతర్వేది వచ్చి దాదాపుగా అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం ప్రయాణిస్తున్న ఈ రహదారి వచ్చి జాతీయ రహదారి రెండు వందల పదహారు ఏ. ఈ రహదారిలో మనం ఈతకోట వరకు ప్రయాణిస్తాము. ఇక్కడ నుండి ఎడమవైపు డైవర్షన్ తీసుకుని ఈతకోట, గంటి, గన్నవరం, రాజోలు, మల్కీపురం మీదుగా అంతర్వేది చేరుకుంటాము. అంతర్వేది శ్రీ లక్ష్మీ నారసింహ స్వామివారి దేవస్థానానికి వెళ్ళే మార్గం ఇరువైపులా కొబ్బరి చెట్ల మధ్య ఒకవైపు పంట కాలువతో ఉంటుంది. దేవస్థానం చేరుకునే సమయానికి చేపల చెరువులు మొదలవుతాయి. అంతర్వేది సముద్ర తీరంలో ఉంటుంది. అందువల్ల ఈ ప్రాంతంలో ఉప్పు నీటి చెరువులు ఎక్కువ కనిపిస్తాయి. ఇప్పుడు వచ్చేది అంతర్వేది గ్రామం. అంతర్వేది చాలా ప్రశాంతమైన వాతావరణంలో సముద్ర తీరాన్ని ఆనుకొని ఉంటుంది. ఇక్కడ వశిష్ఠ గోదావరి నది సముద్రంలో కలుస్తుంది. ముందుగా అంతర్వేది శ్రీ లక్ష్మీ నారసింహ స్వామివారి ఆలయానికి వెళదాం రండి. ఈ ఆలయం అతిపెద్ద ప్రాంగణంలో నాలుగు వైపులా నాలుగు పెద్ద పెద్ద రాజగోపురాలతో ఉంటుంది. అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయం మహిమాన్వితమైన తొమ్మిది నరసింహ క్షేత్రాలలో ఒకటి. ఇప్పుడు అవి ఏమిటో ఒకసారి చూద్దాం. అహోబిలం, పెంచలకోన, కదిరి, సింహాచలం, అంతర్వేది, మంగళగిరి, వేదాద్రి, యాదగిరిగుట్ట మరియు ధర్మపురి. ఈ తొమ్మిది క్షేత్రాలను నవ నరసింహ స్వామివారి క్షేత్రాలుగా పిలుస్తారు. వాటిలో మనం ఇప్పుడు అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారిని దర్శించుకోబోతున్నాం.
పార్కింగ్ ప్రదేశం నుండి కాస్త ముందుకు వెళితే స్వామివారి రథశాల కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నుండి కుడివైపుకు వెళితే స్వామివారి ప్రధాన రాజగోపురం వస్తుంది. దీనికి ఎదురుగా ఒక పెద్ద షెడ్ ఉంటుంది. స్వామివారి కళ్యాణ ఉత్సవాలను ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. గోపురానికి కుడివైపున మీ పాదరక్షలు భద్రపరుచుకోవచ్చు. ఇక ఎడమవైపున పాదాలు శుభ్రపరచుకోవడానికి నీటి కుళాయిలు ఏర్పాటు చేశారు. ఇక ఈ ప్రధాన రాజగోపురం దాటి ముందుకు వెళితే స్వామివారి ఆలయ ప్రాంగణం చేరుకుంటాము. ఈ ఆలయం రెండు ప్రాకారాలతో ఉంటుంది. ప్రధాన రాజగోపురం దాటి ముందుకు వెళితే స్వామివారి ఆలయ ధ్వజస్తంభం కనిపిస్తుంది. ప్రధాన రాజగోపురానికి లోపల ఎడమవైపున దేవస్థానం వారి టికెట్ కౌంటర్ ఉంటుంది. ఈ ఆలయంలో ఉచిత దర్శనం, ప్రత్యేక దర్శనాలు అందుబాటులో ఉంటాయి. ఇక ధ్వజస్తంభం దాటి ముందుకు వెళితే స్వామివారి ప్రధాన ఆలయం ఉండే ప్రాంగణంలోకి చేరుకుంటాము. ఈ ప్రాంగణంలో స్వామివారి ఆలయం చుట్టూ అనేక రాతి స్తంభాలతో కూడిన మండపం ఉంటుంది. ఈ మండపంలో కూడా అనేక ఉపాలయాలు ఉంటాయి. ముందుగా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారిని దర్శించుకుని తర్వాత ఉపాలయాల దర్శనం చేసుకుందాం పదండి. ఈ మార్గంలో ముందుకు వెళితే ముందుగా ఎడమవైపున శ్రీ రాముల వారి సన్నిధి వస్తుంది, దర్శించుకోండి. అది దాటి ముందుకు వెళితే శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారు కొలువు తీరి ఉన్న ప్రధాన గర్భాలయం వస్తుంది. ఆలయం లోపల ఫోటోలు, వీడియోలు తీయకూడదు. ఆలయంలోని స్వామివారి మూలమూర్తి ఈ విధంగా ఉంటుంది, మీరు దర్శించుకోండి. మనం నరసింహ స్వామివారి దర్శనం తర్వాత స్వామివారికి ఎడమవైపు ఉన్న ద్వారం గుండా బయటికి వస్తాము. ఇక్కడ స్వామివారికి ప్రతిరోజు ఉదయం నిర్వహించే అభిషేకంలోని గంధం, విభూది ఉంటుంది. మీరు నుదుటన ధరించండి. ఈ ద్వారం ప్రక్కన పదహారు స్తంభాలతో కూడిన రాతి మండపం ఉంటుంది. ఇక్కడ ప్రత్యేక పర్వదినాలలో స్వామివారి ఉత్సవ మూర్తులను ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఈ రాతి మండపానికి వెనుక నరసింహ స్వామివారి ప్రియ దేవేరి రాజ్యలక్ష్మి అమ్మవారి సన్నిధి ఉంటుంది. ఇక ఇదే మండపంలో ఎడమవైపున వెంకటేశ్వర స్వామివారి సన్నిధి ఉంటుంది. అలాగే ఉత్తరాన బేరా మండపంలో భూదేవి రంగనాథ స్వామివారు, సంతాన వేణుగోపాల స్వామివారు, కేశవ స్వామివారి సన్నిధులు ఉంటాయి. ఇక దక్షిణం వైపున ఆచార్యులు, ఆళ్వార్లు, చతుర్భుజ ఆంజనేయ స్వామివారి సన్నిధి ఉంటుంది, దర్శించుకోండి. ఇక నాలుగు వైపులా గల బేరా మండపాల మధ్య స్వామివారి ప్రధాన ఆలయం ఉంటుంది. ఆలయానికి ఎడమవైపున ఉన్న ఈ మెట్లు ఎక్కి పైకి వెళితే ఆలయం పైకి చేరుకుంటాము. ఈ ఆలయంలో ఆలయం పైకి వెళ్ళడానికి అనుమతి ఉంది. ఇక్కడ నుండి నాలుగు రాజగోపురాలు, స్వామివారి ఆలయ ప్రధాన గోపురాలు కొబ్బరి చెట్ల మధ్య చాలా బాగా కనిపిస్తాయి.
అలాగే ఇక్కడ ఒక దీపారాధన మండపం కూడా ఉంటుంది. స్వామివారి కళ్యాణ ఉత్సవాలు జరిగే రోజులలో భక్తులు ఇక్కడ దీపారాధనలు చేస్తారు. ఇది అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి లడ్డూ ప్రసాదం. ఇప్పుడు ఒకసారి ఆలయ స్థల పురాణం ఏమిటో చూద్దాం. గౌతమి గోదావరి శాఖను సముద్రంలో కలిపిన తరువాత వశిష్ఠ మహర్షి అక్కడ తన ఆశ్రమాన్ని స్థాపించారు. అదేవిధంగా బ్రహ్మదేవుడు శంకరుడికి వ్యతిరేకంగా చేసిన పాపాల నుండి విముక్తి పొందడానికి రుద్రయాగం చేసి నీలకంఠేశ్వర స్వామివారిని అక్కడ ప్రతిష్ఠించారు. ఆ స్థలాన్ని యాగం చేయడానికి వేదికగా ఉపయోగించినందువల్ల ఈ క్షేత్రాన్ని అంతర్వేది అని పిలుస్తారు. నరసింహ స్వామివారి ఆలయానికి సమీపంలోనే క్షేత్ర పాలకుడు అయిన నీలకంఠేశ్వర స్వామివారి ఆలయం ఉంటుంది. ఇక కొంతకాలం తర్వాత హిరణ్యాక్షుడి కుమారుడు రక్త విలోచనుడు శివుని ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన అనుగ్రహం పొందడానికి వశిష్ఠ నది ఒడ్డున పదివేల సంవత్సరాలు ఘోర తపస్సు చేశాడు. శంకరుడు అతని తపస్సుకు చాలా సంతోషించి రక్త విలోచనుడి ముందు ప్రత్యక్షం అయ్యారు. అతను కోరుకునేది అతనికి అనుగ్రహిస్తాని అని వాగ్దానం చేశాడు. రక్త విలోచనుడు యుద్ధంలో అతని శరీరం నుండి నేలపై పడే ప్రతి రక్తపు బిందువు ద్వారా తనలాగే బలమైన మరియు శక్తివంతమైన రాక్షసుల్ని ఉత్పత్తి చేస్తుంది అని, మరియు వారు యుద్ధంలో అతనికి సహాయం చేస్తారని, మరియు శత్రువులు అందరినీ చంపిన తరువాత అతనిలో ఐక్యం అవుతారు అని శివుని వరం కోరాడు. అతని తపస్సుకు మెచ్చిన శివుడు రక్త విలోచనునికి అతను కోరిన వరం అనుగ్రహించారు. ఇక వర గర్వంతో బ్రాహ్మణులను, దేవతలను, సాధువులను, ఆవులను వేధించడం ప్రారంభించాడు మరియు యజ్ఞయాగాదులు, వేద పారాయణాలను అడ్డుకున్నాడు. ఈ విధంగా రక్త విలోచనుడు వశిష్ఠ మహర్షి నూరుగురు కుమారులను సంహరిస్తాడు. తన కుమారుల మరణ వార్త విని బ్రహ్మలోకంలో ఉన్న వశిష్ఠ మహర్షి తన ఆశ్రమానికి తిరిగి వచ్చి నరసింహ స్వామివారి అనుగ్రహం కోసం ప్రార్థించాడు. మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై గరుడ వాహనంపై నరహరి రూపుడై రక్త విలోచనుని సంహరించడానికి వస్తారు. నరహరి సుదర్శన చక్రం ప్రయోగించినప్పుడు శివుడు ఇచ్చిన వరం ప్రకారం రక్త విలోచనుడి రక్తం పడిన ఇసుక రేణువుల నుండి వేలాది రాక్షసులు జన్మించి ఇంకా బీభత్సం సృష్టిస్తారు. నరహరి ఈ విషయం గ్రహించి తన మాయాశక్తిని ఉపయోగించి రక్త విలోచనుని శరీరం నుండి పారిన రక్తం అంతా నేలపై పడకుండా రక్తకుల్య అనే నదిలోకి ప్రవహించేటట్లు చేసి రక్త విలోచనుడిపై సుదర్శన చక్రం ప్రయోగించి సంహరిస్తారు. అందువల్లనే ఈ ఆలయంలో సుదర్శన హోమం చాలా విశేషమైనది. రక్త విలోచనుని సంహరించడంలో నరసింహ స్వామి వారికి సహాయం చేసిన మాయాశక్తి గుర్రాలక్కగా ఆలయానికి సమీపంలో వెలసి ఉంది. స్వామివారి రథోత్సవం సమయంలో తన చెల్లెలు అయిన గుర్రాలక్కకి నరసింహ స్వామివారు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఈ రక్త విలోచనని సంహరించడం చేసిన తర్వాత వశిష్ఠుని కోరికపై నరహరి ఇక్కడ లక్ష్మీ నరసింహ స్వామిగా వెలిసారు. ఇక ప్రధాన ఆలయానికి ప్రక్కన రక్తకులియ అనే నది ఉంటుంది. ఈ రక్తకులియాలోనే శ్రీ మహావిష్ణువు అసురులను సంహరించిన తన చక్రాయుధాన్ని శుభ్రపరుచుకున్నారు అని పురాణాలు చెబుతున్నాయి. ఇది అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయ స్థల పురాణం. ఈ విధంగా నరసింహ స్వామివారు అంతర్వేదిలో వెలిసారు. త్రేతాయుగంలో రావణాసుర సంహారం అనంతరం రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామివార్లు కలిసి వచ్చి లక్ష్మీ నరసింహ స్వామివారిని దర్శించుకున్నారు అని బ్రహ్మపురాణంలో చెప్పబడి ఉంది. ఇక ద్వాపర యుగములో అర్జునుడు తీర్థయాత్రలు చేయుచు స్వామివారిని దర్శించుకున్నట్లు బ్రహ్మపురాణంలో చెబుతారు. అలాగే కలియుగంలో మందపాటి కేశవదాసు అనే గొల్లల అతను పశువులను మేపుకొనుచు స్వామివారిని చూశారు. అనంతరం రెడ్డి ప్రభువులు కర్రలతో ఆలయాన్ని నిర్మించినట్లుగా నానుడి. అది శిథిలమైన తర్వాత పదిహేడు వందల నలభై ఐదులో కొపనాతి కృష్ణమ్మ అనే అగ్నికుల క్షత్రియులు రాతితో ఆలయ మండప ప్రాకారాలు నిర్మించినట్లుగా శిలాశాసనం ఉంది. వారి విగ్రహ మండపం స్వామివారి ఆలయానికి సమీపంలో గల పార్కింగ్ వద్ద ఉంటుంది. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి కళ్యాణోత్సవాలలో ముందు రోజున ఆలయ అర్చక స్వాములు శ్రీ కొపనాతి కృష్ణమ్మ గారి విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అదేవిధంగా రక్తకుల్య నదిలో లభించిన శిలను స్వామివారి సన్నిధిలో ఉంచి పంచామృతాభిషేకాలు నిర్వహిస్తారు. సాక్షాత్తు ఆ స్వామివారే ఆ శిలను తన సన్నిధిలో ఉంచమని ఆదేశించారట. ఇప్పుడు ఒకసారి క్షేత్రపాలకుడు నీలకంఠేశ్వర స్వామివారిని, స్వామివారి చెల్లెలు అయిన గుర్రాలక్క అమ్మవారి ఆలయాలు దర్శించుకుందాం పదండి. స్వామివారి రథశాలకు ప్రక్కన గల రహదారిలో వెళితే టీటీడీ వారి వసతి సముదాయం ప్రక్కన గల సందులో నీలకంఠేశ్వర స్వామివారి ఆలయం వస్తుంది. ఇదే అంతర్వేది క్షేత్రపాలకుడు నీలకంఠేశ్వర స్వామివారి ఆలయం. పురాతన నిర్మాణ శైలిలో ఈ ఆలయం ఉంటుంది. ఆలయంలో ఫోటోలు, వీడియోలు తీయకూడదు. లక్ష్మీ నరసింహ స్వామివారిని దర్శించుకునే భక్తులు నీలకంఠేశ్వర స్వామివారిని కూడా తప్పక దర్శించుకుంటారు. నరసాపురం వైపు నుండి ఇక్కడికి గోదావరి లోపల నుండి సొరంగ మార్గం ఉందని అంటారు. అప్పటి రాజులు నరసాపురం వైపు నుండి గోదావరి సొరంగ మార్గంలో వచ్చి అంతర్వేది లక్ష్మీ నరసింహ స్వామివారిని దర్శించుకుని వెళ్ళేవారట. ఇక ప్రధానాలయం నుండి రథయాత్ర జరిగే మార్గంలో వెళితే గుర్రాలక్క ఆలయం వస్తుంది. ఇదే గుర్రాలక్క ఆలయం. స్వామివారి రథోత్సవం రోజున స్వామివారు రథంపై వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు.
అమ్మవారి ఆలయాన్ని మీరు దర్శించుకోండి. అలాగే ప్రధాన ఆలయానికి సమీపంలో వశిష్ఠ ఆశ్రమం అనే ఆశ్రమం కూడా ఉంది. ఈ నిర్మాణం వచ్చి వశిష్ఠ ఆశ్రమం. అంతర్వేదిలో మన ఆలయాల దర్శనం పూర్తయింది. ఇప్పుడు ఇక్కడ నుండి కొంత దూరం వెళితే గోదావరి సాగర సంగమం వస్తుంది. అంతర్వేదిలో రెండు బీచ్లు ఉంటాయి. ఇక్కడ వశిష్ఠ గోదావరి సాగర సంగమ ప్రదేశం కూడా ఉంటుంది. దీనిని అన్నా చెల్లెళ్ళ గట్టు అని అంటారు. అంతర్వేది బీచ్ వద్ద నరసింహ స్వామివారి కళ్యాణోత్సవాల అనంతరం జరిగే చక్ర స్నానం నిర్వహిస్తారు. ఇక్కడ మరొక బీచ్ వద్ద లైట్ హౌస్ ఉంటుంది. సాయంత్రం సమయాలలో ఈ బీచ్ చూడడానికి చాలా బాగుంటుంది. అంతర్వేదిలోని ఈ బీచ్లు దర్శించేవారు పౌర్ణమి అమావాస్య సమయాలలో బీచ్ వైపు వెళితే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఈ ఆలయంలో ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు భక్తుల సంఖ్యతో నిమిత్తం లేకుండా నిత్యాన్నదానం నిర్వహిస్తారు. అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయంలోని నిత్యాన్నదానం చాలా ప్రత్యేకమైనది. ఈ అన్నదానంలో బూరి, పులిహార తప్పకుండా ఉంటుంది. వీటితో పాటు ఒక కూర, పప్పు, పచ్చడి, సాంబారు, పెరుగుతో ఈ ఆలయంలోని నిత్యాన్నదానం ఉంటుంది. అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయం ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి సాయంత్రం మూడు గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయంలో జరిగే ప్రత్యేక సేవల వివరాలను డిస్ప్లేలో ఇస్తాను, చూడండి. ఈ ఆలయంలో స్వామివారి కళ్యాణోత్సవాలు చాలా ప్రత్యేకంగా జరుగుతాయి. ఉత్సవాలలో చివరి రోజు జరిగే రథోత్సవానికి దేశం నలుమూలల నుండి యాత్రికులు అంతర్వేదికి వస్తారు. ఇక స్వామివారి కళ్యాణోత్సవాలలో చివరి ఘట్టమైన చక్ర స్నానాన్ని ఆలయానికి సమీపంలో ఉన్న సముద్ర తీరంలో నిర్వహిస్తారు. మనం అంతర్వేది క్షేత్రాన్ని రెండు మార్గాలలో దర్శించుకోవచ్చు. ఒకటి రాజోలు మల్కీపురం కేశవదాసుపాలెం రహదారి. ఇక మరొక రహదారి వచ్చి నరసాపురం సఖినేటిపల్లి గోదావరి ఫంట్పై ప్రయాణించి సఖినేటిపల్లి మీదుగా ఆటోలలో అంతర్వేది చేరుకోవచ్చు. అంతర్వేదికి సమీప పట్టణాల నుండి ఆర్టీసీ బస్ సౌకర్యం చాలా పరిమితంగా ఉంటుంది. రాజమహేంద్రవరం, నరసాపురం, అమలాపురం నుండి రాజోలుకు చాలా బస్సులు అందుబాటులో ఉంటాయి. రాజోలు నుండి సఖినేటిపల్లి వైపు వెళ్లే బస్సులు ఎక్కి మలికీపురం సాయిబాబా గుడి వద్దకు వస్తే అంతర్వేదికి షేరింగ్ ఆటోలు లభిస్తాయి. అంతర్వేదికి సమీప ఎయిర్పోర్ట్ రాజమహేంద్రవరం, సమీప రైల్వే స్టేషన్లు రాజమహేంద్రవరం మరియు నరసాపురం. కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ పూర్తయితే రాజోలులో సమీప రైల్వే స్టేషన్ వస్తుంది. ఈ ఆలయంలో ప్రతిరోజు జరిగే సుదర్శన హోమం, స్వామివారి పంచామృత అభిషేకాలు ఎంతో మహిమాన్వితమైనవి. అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారు ఆపదల నుండి శత్రువుల నుండి రక్షిస్తారని భక్తులు విశ్వసిస్తారు. రాజలక్ష్మి అమ్మవారు ఐశ్వర్యం కలిగిస్తారని భక్తుల నమ్మిక. అందుకే భక్తులు ఇక్కడ అమ్మవారికి కుంకుమ పూజలు జరిపించుకుంటూ ఉంటారు. ఇదండి అంతర్వేది క్షేత్రంలో కొలువు తీరు ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయ చరిత్ర. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.